చెయ్యి టచ్ చేస్తూ నన్ను చేస్తావు వంశీని చేస్తావు ద్వారంపూరిని చేస్తావు అంబటి రాంబాబుని చేస్తావు జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తావు ఎవరిని చేస్తావు చెయ్యిరా ఒక్క టచ్ చేసి చూడండి బద్దాగా వచ్చే వజులు పెట్ట ఏం చేస్తావరా ఒక్కడ టచ్ చేయి నీకు దమ్ముంటే నువ్వు మగాడు టచ్ చేసి చూడరా దమ్ము దమ్ముంటే టచ్ చేయండి మీరు మగాళ్ళు అయితే టచ్ చేయండి దమ్ముంటే రంరా చూసుకుందాం అని ఇష్టానుసరంగా మాట్లాడవు కదా నన్ను పిచ్చుకుక్కలాగా మురిగావు పిచ్చుకొక్కలాగా అరిసావు అధికారం ఉందని అధికార బలుపుతోటి అధికార మదంతో నోటికి ఎంత వస్తే అంతా మాట్లాడావు దిగజారుడు మాటలు మాట్లాడావు చెత్తవాగుడంతా వాగావు ఏమైపోయావు ఎనిమిది నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనపడకుండా పోయావు గొంతెత్తాలంటే భయం రాష్ట్రాల ముఖం చూపించాలంటే ఉత్సా పడిపోతుంది నీకు ఏ ఈరోజు ఏమైపోయిందా బలుపు ఈరోజు ఏమైపోయిందా మదం ఈరోజు ఆ అహంకారం అంటే అధికారం ఉంటే మాట్లాడతావా అధికారం లేకపోతే అన్నీ మూసుకొని మూలను దక్కుంటావా అధికారం ఉంటేనే మనకు మాటలు వస్తాయి అధికారం లేకపోతే రావు ఉచ్చ పడిపోతుంటుంది అధికారం ఉంది జగన్మోహన్ రెడ్డి నా వెనక ఉన్నాడు నా వెంట్రికెవడో పేకరాడు అన్నట్టు మాట్లాడే కదా ఏమైపోయింది ఈరోజా బలుపు ఏమైపోయింది ఈరోజా మదం నీ మాటలు నమ్మి నీ పనికి మళ్ళీ మాటలు నమ్మి నీతో స్నేహం చేసి తల్లిలాంటి తెలుగుదేశం పార్టీకి ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసి ఇంకా కిడ్నాపులు చేశాడు నీ స్నేహితుడు వంశీ పోలీసులు లాక్కొచ్చి తీసుకెళ్ళి జైల్లో వేశారు ఇప్పుడు మాట్లాడరా బయటికి రా ఇప్పుడు మాట్లాడు మీకు దమ్ముందా టచ్ చేయండి నన్ను టచ్ చేస్తారో వంశీని టచ్ చేస్తారో ఓని టచ్ చేస్తారో వీని టచ్ చేస్తారని వెర్ర వీగావు కదా పిచ్చుకుక్క మాదిరి మురిగావు కదా అరిసావు కదా రా ఇప్పుడు రా వంశీని అరెస్ట్ చేశారు మాట్లాడు కిడ్నాప్ కేసులో వంశీని అరెస్ట్ చేసులు రా మాట్లాడు నీకు దమ్ బయటికి రా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు ఏ వాడుక భాష అయితే మాట్లాడేవో ఏ పీకుడు భాష అయితే మాట్లాడేవో ఏ ఇష్టానుసరమైన భాష మాట్లాడేవో నీకు దమ్ ఉంటే నువ్వు మగాడివైతే నీళ్ళు ఉంది మగతనవే అయితే దా ఇప్పుడు వచ్చి మాట్లాడేదే భాష విర్రవీగు పిచ్చుకుక్కలాగా మరుగు చూద్దాం చూద్దాము సిగ్గు లేనోడా నాకు ప్రతిపక్ష స్థానం ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా లేకుంటే నేను రాను అసెంబ్లీలో ముఖ్యమంత్రికి ఎంతైతే సమయం కేటాయిస్తారో మాట్లాడేదానికి నాకు కూడా అంతే సమయం కేటాయించాలి ముఖ్యమంత్రితో పాటు సమానంగా అలా అయితేనే అసెంబ్లీకి వస్తా లేకుంటే నేను రాను ఒక ఎమ్మెల్యేకి ఇచ్చే సమయం నాకు ఇస్తా అంటే నేను అస్సలు ఒప్పుకొని అసెంబ్లీకి రాను అసెంబ్లీలో మంత్రులు వేసే ప్రశ్నలకి సమాధానాలు కావాలంటే నేను తాడేపల్లి ప్యాలెస్లో మీడియా సమావేశం ద్వారా వాళ్ళకి సమాధానాలు చెప్తా అదే మీడియా సమావేశాల ద్వారా నేను మంత్రులకి ప్రశ్నలు వేస్తా వాళ్ళు అసెంబ్లీలో ఉండి నాకు సమాధానాలు చెప్పాలి ఇది జగన్మోహన్ రెడ్డి వైఖరి ప్రతిపక్ష స్థానం ఇస్తేనే ఆయన అసెంబ్లీకి వస్తాడంట లేకుంటే రాడంట ఒక ముఖ్యమంత్రికి ఎంత సమయం కేటాయిస్తారో మాట్లాడేదానికి అదే సమయం ఆయనకి ఇస్తేనే వస్తాడంట లేకుంటే రాడంట నన్ను ఒక ఎమ్మెల్యేగా చూస్తే ఒప్పుకోను నేను నాకు ప్రతిపక్ష స్థానం కావాల్సిందే ఎమ్మెల్యేకి ఇచ్చే సమయం నాకు ఇవ్వటం ఏంటి నా స్థాయి ఏంటి అని మాట్లాడుతున్నాడు నీ స్థాయి ఏంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిపక్ష స్థానం ఎవరిని అడుగుతున్నావు నువ్వు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ప్రతిపక్ష స్థానం అడగకూడదు ప్రజలను అడగాల ప్రజలు కదా నీకు ప్రతిపక్ష స్థానం లేకుండా చేసింది ఈరోజు నీకు ప్రతిపక్ష స్థానం కావాలంటే కనీసం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు నీ దగ్గర ఉండాలయ జగన్మోహన్ రెడ్డి నీకు ఆ విషయం తెలుసు కదా గతంలో నువ్వే అన్నావు కదా చంద్రబాబు గుర్తు పెట్టుకుని చిటిక వేస్తే నీకున్న ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలలో ఒక ఐదు ఆరు మంది ఎమ్మెల్యేలు నేను తీసేసుకుంటే నీకు ప్రతిపక్ష స్థానం కూడా ఉండదని నువ్వే కదా చెప్పింది నువ్వు చెప్పిన మాటలు నువ్వు మర్చిపోతేట్లో జగన్మోహన్ రెడ్డి బాగా గుర్తు చేసుకో ఆ రోజు నువ్వేమన్నావు ఈరోజు నాకు ప్రతిపక్ష స్థానం ఉంటేనే వస్తా ఇస్తేనే వస్తా నేను కోర్టుకు వెళ్తా కూటమి ప్రభుత్వం కావాల్సికొని రామాలు చేస్తున్నారు ప్రతిపక్ష స్థానం కల్పించట్లేదని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎట్లా ఎట్లా సాధ్యం అడిగే కోరిక ఈరోజు ప్రజల కథ నిన్ను విస్మరించింది ప్రజల కథ నిన్ను వద్దనుకున్నది ప్రజలను అడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట యాభై ఒక్క స్థానాలు ఉన్న నాకు ప్రతిసారి బటన్లు నొక్కిన నాకు కనీసం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా కేవలం పదకొండు స్థానాలు ఎందుకు ఇచ్చారనే విషయం నువ్వు ప్రజలను అడుగు కదా ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని కాదు కదా నువ్వు అడగాల్సింది జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిపక్ష స్థానం ఇస్తే నువ్వేం చేస్తావా ప్రజల గురించి మాట్లాడతావా ప్రజలకు సంబంధించిన ఒక్క అంశంలో నువ్వు మాట్లాడతావా దేనికి నీకా ప్రతిపక్ష స్థానం నిన్న ఐదేళ్ళు ముఖ్యమంత్రి స్థానాల్లో కూర్చోబెట్టి ఒక్క అవకాశం అడిగిన పాపానికి ప్రజలు గుడ్డిగా నమ్మి నీ చేతుల రాష్ట్రాన్ని పెడితే ముప్పై ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వెనక్కి నెట్టేశావు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చావు అప్పులు తీసుకొచ్చి కనీసం గుంటలు పడ్డ రోడ్లకు మరమ్మత్తు చేయలేదు ఐదేళ్ళు సర్వనాశనం చేసావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇక సిగ్గు లేకుండా నాకు ప్రతిపక్ష స్థానం కావాలి ఇస్తేనే వస్తా అంటున్నావు లేని ప్రతిపక్ష స్థానం ఎట్లా ఇస్తారు నీకు ఈరోజు నువ్వు ఒక పులివెందుల ఎమ్మెల్యే ఈ పులివెందుల ఎమ్మెల్యేగా నీ నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు ఉంటే నీ నియోజకవర్గాన్ని రిప్రజెంట్ చేస్తూ అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడు అదే నీ అర్హత అదే కానీ నేను ప్రతిపక్ష స్థానంలోనే కూర్చుంటా అంటే రామాకు రాకపోతే నీ మీద అనర్హత వేటి వేస్తారు చట్టపరంగా ఏం చర్యలు తీసుకున్నా చర్యలు తీసుకుంటారు ఈ రోజు నేను ప్రజలకు న్యాయం చేయాలి ప్రజల తరఫున మాట్లాడాలా ప్రజలకు అండగా ఉండాలా ఆడపరుచులకు అండగా ఉండాలా నువ్వు మాట్లాడుతున్నావు సొంత ఇంట్లో సొంత చెల్లెలకు అండగా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిపక్ష పాత్ర కోసం నువ్వు కన్ను తన్నుకులాడుతున్నావు తప్ప ఒక అన్న పాత్రలో ఒక అన్నగా నువ్వు సక్సెస్ అయ్యావా నువ్వు జైల్లో ఉంటే నువ్వు కష్టాల్లో ఉంటే నీ కుటుంబం కష్టాల్లో ఉంటే తన కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి నీ చెల్లెలు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి నా అన్నను గెలిపించండి అని అడిగి కన్నీరు పెట్టి చేసిన దన్నం పెట్టి కాళ్ళు మొక్కి నేను ముఖ్యమంత్రిని చేస్తే ఏం చేసావా చెల్లికి నువ్వు ఏం ఆదుకున్నావు ఆ చెల్లిని నువ్వు ఒక అన్న పాత్రలో సక్సెస్ అవ్వలేదు సొంత కుటుంబాన్ని సర్వనాశనం చేశావు ముఖ్యమంత్రి పేటం కోసం సొంత హతం హతమార్చే విధంగా మార్చావు ముఖ్యమంత్రి పదవి వచ్చిన తర్వాత తల్లి నీ చెల్లిని పక్కకు నెట్టేశావు నీ కోసం ప్రాణం పెట్టి పనిచేసిన నీ చెల్లెల్ని కాదని దూరం నెట్టేశావు కన్నీరు పెట్టించావు వాస్తవం కాదా విను నీ చెల్లెలు వైఎస్ శరుమారెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు విను జగన్మోహన్ రెడ్డి ఒకసారి విను ఒకసారి ఎవరి అయితే నిస్వార్థంగా అన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేశాను నేను అయితే ఏ పార్టీ కోసం కష్టపడ్డాను ఏ మనిషి కోసం కష్టపడ్డాను ఎందుకు చేశాను ఆ రోజు మీరు కష్టాలలో ఉన్నారు కాబట్టి చేశాను కష్టపడి అంత త్యాగం చేస్తే కూడా నా బిడ్డలను సైతం పక్కన పెట్టి నా ఇంటిని సైతం పక్కన పెట్టి అంత త్యాగం చేస్తే కూడా మీకు ఈరోజు అదే కాదు ఏది గుర్తులేదు అసలు చెల్లెలున్న విషయం కూడా గుర్తులేదు ఇట్స్ ఇట్స్ వెరీ శాండ్ అయితే నిస్వార్థంగా అన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేశాను నేను ఎవరి కోసం అయితే ఏ పార్టీ కోసం కష్టపడ్డాను ఏ మనిషి కోసం కష్టపడ్డాను ఎందుకు చేశాను ఆ రోజు మీరు కష్టాలలో ఉన్నారు కాబట్టి చేశాను విన్నావా నీ చెల్లెలు కన్నీరు పెట్టి మాట్లాడుతుంది వాళ్ళ అవసరాల కోసం నేను ప్రాణం పెట్టి పనిచేస్తే కనీసం వాళ్ళు అవసరాలు తిరిగిన తర్వాత నన్ను కనీసం చెల్లెల్లాగా కూడా చూడట్లేదు ఒక అన్నగా తన బాధ్యతను మర్చిపోయాడు నన్ను రోడ్డులు పడేశాడని చెప్తుంది నీ చెల్లెలు నీ సొంత కుటుంబానికి నువ్వు న్యాయం చేయలేదు సొంత చెల్లెలకు అన్యాయం చేసావు సొంత చెల్లెతోడికి కన్నీరు పెట్టించావు ఏ అన్న సరే అక్కకో చెల్లికో కష్టం వస్తే ప్రాణం పెట్టి నించి చెల్లెలకో అక్కకో అన్నకో తమ్ముడుకో ఒక కష్టం వస్తే ఒక అన్న ప్రాణం పెట్టి నిలబడాలా నువ్వేం చేస్తున్నావు అవసరమైతే ప్రాణాలు తీసేటట్లు ఉన్నావు కన్నీరు పెట్టి ఏడుస్తుంది నీ చెల్లెలు నీ కోసం అంత కష్టపడితే కనీసం నీ చెల్లెళ్ళ గుడ్ గుర్తించట్లేదని నీలాంటి వాడికి ప్రజలు సరైన బుద్ధి చెప్పి నేను ఇంట్లో కూర్చోబెడితే ఇంకా నాకు ప్రతిపక్ష స్థానం ఇవ్వలేదు ప్రతిపక్ష స్థానం ఇస్తే నేను అసెంబ్లీకి వస్తా నాకు ముఖ్యమంత్రితో పాటు సమయం కేటాయిస్తే నేను అసెంబ్లీకి వస్తా దేనికి నీ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు జగన్మోహన్ రెడ్డి ఒక పులివందల ఎమ్మెల్యేగా పులివందల సమస్యల గురించి మాట్లాడేదానికి అసెంబ్లీకి వస్తా అంటే రా ఈరోజు నీలాగా పైశాచికంగా వ్యవహరించాం గౌరవంగా నడిపిస్తారు సభని నీ గౌరవ సభగా నడిపించారు నువ్వు నడిపించినట్లుగా అక్కడ నేనేదో హేళన చేయాలని నేను క్రిటిసైజ్ చేయాలని పిలవట్లే నీ నియోజకవర్గాలు ఎలాంటి సమస్యలు ఉన్నాయా వచ్చి చెప్పుకో అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుకో అసెంబ్లీ వేదికగా అడుగు ప్రశ్నలు అడుగు సమాధానం చెప్తారు నీ నీ అసలు నీ నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలు లేవు కూటమి ప్రభుత్వం అద్భుతంగా పరిపాలన చేస్తుంది నా నియోజకవరానికి కావాల్సిన నిధులు ఇస్తుంది కావాల్సిన రోడ్లు వేస్తుంది కావాల్సిన సదుపాయాలు కల్పిస్తుంది అంటావా ఏ మీడియాతో అయితే నువ్వు ప్రశ్నలు అడుగుతా అంటున్నావు అదే మీడియా ద్వారా చెప్పు నేను అసెంబ్లీకి ఎందుకు రావట్లేదంటే ఒక పొలివల రిప్రజెంటేటివ్గా ఒక తొలి ఎమ్మెల్యేగా ఒక పొలివందల శాసనసభ్యుడిగా